గోవిందా గోవిందా. వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం దర్శనం చే.
Welcome to Telangana B R S Tech YouTube channel. Subscribe చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న తిరుమల గిరులు, ఆ యొక్క తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి నిజ వైభవం చూసిన వారిది ఆనందం. ఈ యొక్క దేవాలయం దేదీప్యమానంగా వెలిగిపోతూ లక్షలాది మంది భక్తులు, వేలాది మంది భక్తులు ఇక్కడ జలనారాయణుని చూస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని హనుమంతుడు ఈ యొక్క తిరుమలలో కొలువై ఉన్నాడు. అదే తెలంగాణలోని స్వర్ణగిరి దేవాలయం. స్వర్ణగిరి దేవాలయం వెంకన్న స్వామి దేవాలయం. ఆ స్వామివారి అభిషేకం నయనానందకరంగా జరుగుతూ ఉంది. నిజరూప దర్శనం చూసి ఆ స్వామి పాదాలను దర్శించి, మరి ఇది ముఖద్వారం స్వర్ణగిరి దేవాలయం. ఇక్కడ బోర్డు రాస్తుంది చూడండి. భక్తులు చూడండి ఎంత బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం అండి ఇక్కడ. ఈ తిరుమలలో ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటిది చాలా పుణ్యప్రదమైనటువంటిది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు మనసులో ఏదైనా కోరిక కోరుకొని చూస్తే అది వెంటనే తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. దర్శించుకోండి, నమస్కరించుకోండి. మీ మనసులోని కోరికను ఆ తిరుమల శ్రీవారికి వినిపించండి. తెలంగాణలో వెలసిన ఈ యొక్క దేవాలయం చాలా మహోన్నతమైనటువంటి శిల్పకళలతో భక్తుల సందర్శనం కోసమై చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చేసి చూస్తుంటారు. అందుకు కారణం ఇక్కడ అనేకమైనటువంటి భక్తుల సందర్శనార్థమై చాలా రకాలైన వసతులు ఏర్పాటు చేశారు. ఈ యొక్క దేవాలయం మన భువనగిరి శ్రీవారి పాదాలు దర్శించండి. భువనగిరి జిల్లా మరి తెలంగాణలో వెలిసిన తెలంగాణ తిరుపతి అని కూడా అంటున్నారు. తిరుమలలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలండివి. ఇక్కడ వచ్చిన వాళ్లకు హైదరాబాద్ నుంచి అలాగే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి, ఢిల్లీ నుంచి, మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రజలు శ్రీవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇక్కడ పైనుంచి విజువల్లో మనం డ్రోన్ కెమెరాతో తీసిన ఆ జలనారాయణుని కూడా దర్శించుకున్నాం. ఇక్కడ చూడండి, జలనారాయణుడు మనకు ఈ యొక్క ఆసియా ఖండంలో ఒకే ఒక్కటి మన తెలంగాణలోని భువనగిరి తెలంగాణ తిరుపతిగా పేరుగాంచింది. ఈ దేవాలయం చూసినంత మాత్రాన్నే సకల పాపాలు తొలగిపోతాయి. ఇంతటి మహోన్నతమైన మరి ఆలయాన్ని నిర్మించిన శ్రీ గోపీకృష్ణ మరి ఆయన ఆలయ నిర్మాణాన్ని చేశారు. ఆ అబ్బా, ఎంతటి స దేదీప్యమానంగా దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకోండి. ఇక్కడ వచ్చిన వారికి, స్వర్ణగిరి దేవాలయం వచ్చిన వారికి, మరి ఈ తెలంగాణ తిరుపతి వచ్చిన వారికి స్వామిని అరగంట సేపు మనం దర్శించుకోవచ్చు. మనం ఇష్టం వచ్చిన ద్వారం నుండి దర్శనం చేసుకోవచ్చు. ఉత్తర ద్వార దర్శనానికి టికెట్ ఉంటుంది యాభై రూపాయలు. అలాగే సర్వదర్శనం ఉచితంగానే ఉంటుంది. అలాగే మరి ఇక్కడ అన్నదానం కూడా లభిస్తుంది. భక్తులందరికీ ఆ యొక్క తిరుమల శ్రీవారి ప్రసాదం లభిస్తుంది. స్వామివారికి నైవేద్యాలు అర్పిస్తున్నారు. అలాగే ఆ యొక్క గానామృతం చేస్తూ ఆ స్వామివారిని సేవిస్తున్నటువంటి వారు చాలా గొప్ప దేవాలయంగా మరి తెలంగాణ తిరుపతిగా పేరు పొందిన శ్రీ స్వర్ణగిరి దేవాలయం మొత్తం బంగారంతో నిండిన వెంకటేశ్వరుని ఇక్కడ చూడండి. దర్శించుకున్న వారిది పుణ్యం. ఎంతో వైభవంగా ఉంది. మీరు వీలు కలిగినప్పుడు మీరు ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవాలంటే మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ఫస్ట్ హైదరాబాద్ రావాలండి. హైదరాబాదు నుంచి భువనగిరి ఎక్స్ప్రెస్ ఎక్కి మనం యాదాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కినా కూడా ఈ యొక్క దేవాలయాన్ని చేరుకుంటాం. హైదరాబాదు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ స్వామివారిని లక్షలాది మంది ఫస్ట్ మనకు పోతూ ఉంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహం మొదలు మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ చూస్తున్నారుగా మండపంలో అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి భంగిమ ఒక విచిత్రాకృతిలో ఉంటుంది. ఆ ఆకృతిని చూస్తే మనకు మనస్సులో ఎలాంటి బాధలు ఉన్నా పోయి చిరు మందహాసంతో మంచి ఆనందమైతే లభిస్తుంది. స్వామివారి బంగారు కోనేరు బావి ఉంది ఇక్కడ. ఆ స్వర్ణ బావి నుంచి నీటిని తెచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇక్కడ లైన్లో వెళ్తూ ఉన్నారు తిరుమల పైన శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మాడ ఇగో చూసారు కదా. మరి ఆ హనుమంతుణ్ణి దర్శించుకున్నారు కదా. తిరుపతిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మాడ వీధులను తిరుమల అంటారు. ఇక్కడ కూడా దేవాలయం లోపలికి వెళ్తూ ఉంటే మనము నూట ఎనిమిది మెట్లు ఎక్కిన తర్వాత శ్రీ వారిని చేరుకున్న తర్వాత బంగారు బావి నుంచి నీటిని తెచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. తర్వాత ధ్వజస్తంభాన్ని దర్శించుకొని చూడండి ఎంత మంచిగా దర్శించుకోవచ్చు. తెలంగాణ తిరుపతి స్వర్ణగిరి దేవాలయం ఇది ముఖద్వారం అండి. ఇక్కడ చిన్నజీయర్ స్వామి మనకు దర్శనమిస్తారు. చిన్నగా ఉంది, జూమ్ చేసి చూడండి. అలాగే మనకు ఈ యొక్క భగవంతుడు ఉత్తరద్వార దర్శనం ద్వారా చేసుకుంటే పోయిన జన్మల్లో చేసిన పాపాలన్నీ పోయి మనకు మంచి జరుగుతుందని అనేక శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీవారు ఇక్కడ ఒక పుణ్య దంపతులు అయినటువంటి వారికి దర్శనమిచ్చి మరి గోపీకృష్ణ ఈ యొక్క ఈ తిరుమల దేవస్థానాన్ని అనేక మంది లక్షలాది మంది భక్తులు మరి కలిసి నిర్మించిన దేవాలయం. ఒక్క మండపం కట్టడానికి ఖాళీ ఇక్కడ ఉన్నటువంటి ఈ గోపురం కట్టడానికే పది సంవత్సరాల టైం పట్టిందంటే మన సనాతన ధర్మంలోని అనేకమైనటువంటి శిల్పశాస్త్రాలను అధ్యయనం చేసి శిల్ప కళావైభవాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న స్వామి వేణుగోపాల స్వామి. ఆ వేణుగోపాల స్వామిని కూడా దర్శించుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామిని కూడా మనము దర్శించుకోవచ్చు. అలాగే యాదగిరి గుట్టకు వెళ్ళి దగ్గరలోనే ఒక పది కిలోమీటర్ల దగ్గరలోనే మనము లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శించుకోవచ్చు. స్వర్ణగిరి వెంకటేశ్వరాయ నమః. ఇంకా చాలా పనులు జరగాల్సి ఉంది. మరి నైట్లో ఆ కాంతి వెలుగుల్లో ప్రసురితమయ్యే శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కానీ ఆయన యొక్క మరి భక్తుల విశ్వాసం ఇక్కడ చాలా బాగా ఉంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ తెలంగాణలో గోపీకృష్ణ అనే ఒక మహాభక్తుడు నిర్మించడం, జలనారాయణుని కూడా ఇక్కడ దర్శించుకోవడం, ఎన్నో జన్మల పాపాల నుంచి చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ జలనారాయణను చూడండి, ఇక్కడ హనుమంతుడు. కాబట్టి మనము చాలా నేర్చుకోవాల్సినటువంటి ఇక్కడ చాలా ఉంటుంది. కాబట్టి మీరందరూ స్వర్ణగిరి వెంకటేశ్వరాయ నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. వైష్ణవ క్షేత్రాల్లోని అతి గొప్ప ఇక్కడ జలం చేస్తారు కదా, బంగారు బావి అని ఉంటుంది, అక్కడి నుంచి నీళ్లు తెచ్చి అభిషేకం చేస్తారు స్వామికి. మరి మీరు ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారని భావిస్తూ మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి యూట్యూబ్ ఛానల్ని. Thank you.
Govinda Govinda.